గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ధర్మాచార్య దర్శన యాత్ర కన్నడ మూలమైనటువంటి కరపత్రాన్ని శ్రీ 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 సత్యాత్మతీర్థ మహాస్వామి వారి కరకముల మీదుగా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ ధర్మాచార్య దర్శన యాత్ర గురించి Braahmana విరాట్ పరివార్ సంకల్పించిన ఈ మహాయాత్ర గురించి స్వామివారి వారి అనుగ్రహ భాషణాన్ని చేయవలసిందిగా అభ్యర్థన చేస్తూ ఉన్నాను. శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ధర్మో రక్షతి రక్షితః అని శ్రీమన్మహాభారతమునందు చెప్పి ఉన్నారు. అందుచేత అందరూ కూడా మన సనాతన ధర్మాన్ని అనుసరించే ప్రతి ఒక్కరూ త్రిమతస్థులు కూడా ఒకే భావనతో సనాతన ధర్మాన్ని పాటించాలి. గాయత్రీ జపము చాలా ముఖ్యమైనటువంటిది. మనకు ఏది వచ్చినా ఏది పోయినా సమస్య లేదు. బుద్ధిశక్తి చాలా ముఖ్యమైనటువంటిది. ధియో యోనః ప్రచోదయాత్. ఆ సర్వోత్తముడైన సూర్యాంతర్గతుడైన శ్రీమన్నారాయణుడు ధ్యేయస్సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారీ హిరణ్మయవపుర్ధృత శంఖచక్ర అని వేదవ్యాసదేవులు నరసింహ పురాణమునందు ఆదేశించినారు. గాయత్రీ జపం చేసేటప్పుడు ఆ గాయత్రి ప్రతిపాద్యుడైన సూర్యాంతర్గత నారాయణుని విశేషంగా మనం తలుచుకోవాలి అని నరసింహ పురాణం చెప్తూ ఉంది. ఆ పురాణం చెప్పినట్టు ఆ సర్వోత్తముడైన నారాయణుని స్మరణం చేస్తూ గాయత్రి జపం చేయవలెను. అందరిలో ధర్మబుద్ధి రావాలి, అధర్మాన్ని దూరం చేయాలి, అంతటా సస్యశ్యామలంగా ఉండాలి. అందరూ సజ్జనులు, భక్తులు, ధార్మికులు సుఖంతో ఉండాలి. అందరికీ క్షేమం కావాలి, సమగ్రమైనటువంటి దేశానికే క్షేమం కావాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా రోజు గాయత్రీ జపం విశేషంగా చేయవలె. వైయక్తికంగా మాత్రమే కాకుండా సమస్త సజ్జనుల క్షేమం కొరకు, సనాతన ధర్మము యొక్క రక్షణం కొరకు ఈ గాయత్రీ జపము, విష్ణు సహస్రనామ మొదలైనటువంటి స్తోత్రముల పారాయణము ఇలా చేసి అందరూ కూడా ఈ యొక్క ధర్మయాత్ర, ధర్మాచార్య దర్శనయాత్ర అని ఈ యాత్ర చేస్తున్నారు. ఈ యాత్ర కార్యక్రమంలో అందరూ భాగం తీసుకొని విశేషంగా ధర్మ మార్గంతో ఉండాలి, ధర్మాన్ని పాటించాలి. ఈ యొక్క సందేశాన్ని ఆ భగవంతుని విశేష అనుగ్రహం కొరకు అందరూ ఈ ధర్మ మార్గం ధర్మ మార్గంలో ఉండాలి అనే దానికి చెప్తూ ఉన్నాము. ఈ యాత్ర సఫలంగాని అని మరొక్కసారి ఆ భగవంతుని పాదారవిందమునందు ప్రార్థన చేస్తారు.